హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మళ్ళా ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చా. చాలా హెల్దీ రెసిపీ అండి. ఇదిగోండి, ఏంటో తెలుసా? ఇదేనండి స్వీట్ కార్న్తో ఆవిరి కుడుములు చేసా. ఓకే, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఆరోగ్యకరమైనవి. ఇదిగోండి చూడండి, మధ్యలో చక్కగా ఇదిగోండి మొక్కజొన్న గింజలు తగులుతూ ఉంటాయి. చక్కగా పచ్చి కొబ్బరి వేసా, కొంచెం ఒక 2 స్పూన్లు బెల్లం కూడా వేసానండి. ఈ స్వీట్ కార్న్ అంటేనే చాలా హెల్దీ కదండి. మొక్కజొన్న పొత్తులు వెయిట్ లాస్ అవుతారు, షుగర్ ఉన్నా బీపీ ఉన్నా చాలా మంచిది. చాలా తక్కువ గ్లూకోజ్ పర్సెంట్ ఉంటుందండి. ఓకేనా? అట్లాగే కొబ్బరి కూడా మంచి హెల్దీ క్యాలరీస్ పుష్కలంగా ఉంటాయి. అట్లాగే బెల్లంలో ఐరన్ ఉంటుంది కదండి, చిన్నపిల్లల నుండి ముసళ్ళ వరకు చాలా ఈజీగా తినేదండి. మనం చుక్క ఆయిల్ లేకుండా చేస్తున్నాం ఆవిరి మీద. ఓకేనా? చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ మొక్కజొన్న కండలు దొరికే రోజుల్లో మనం ఇలా కొన్ని కొన్ని రెసిపీలు స్వీట్, హాట్, అట్లాగే గారెలాగా వేసుకోవచ్చు, వడలు వేసుకోవచ్చు. చాలా ఆరోగ్యకరమైనవి అండి. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుని ఆరోగ్యంగా ఉందాం. ఈ ప్రాసెస్ అంతా ఎట్లా చూసానో స్టెప్ బై స్టెప్ అన్నీ మీకు చూపిస్తాను. వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇదిగోండి 2 స్వీట్ కార్న్స్ తీసుకున్నాను. వీటితో మంచి రెసిపీ చేసుకుందాం, హెల్దీ రెసిపీ. ఓకే, ఇట్లా అన్నీ తీసేసుకుందాం. ఇదిగోండి, ఇవి ఇలాగా ఈ 2 స్వీట్ కార్న్స్ కూడా ఇట్లా గింజలు తీసేద్దామండి. ఇలా ఒలిచేద్దాం. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఈ స్వీట్ కార్న్ ఎంత ఫ్రెష్గా ఉంటే మన డిష్ అంత ఫ్రెష్గాను టేస్టీగాను ఉంటుందండి. ఓకే, ఇవన్నీ ఇట్లా తీసేద్దాం. ఇదిగోండి, స్వీట్ కార్న్స్ మొత్తం 2 ఒలిచేసాం ఈ విధంగా గింజలు. ఇవన్నీ చక్క పేస్ట్లో మిక్సీ చేద్దామండి. ఒక గుప్పుడు గింజలు పక్క కట్టి పెడదాం. ఈ మళ్ళీ తర్వాత ఏం చేయాలో చూపిస్తాం. ఓకేనా? ఇవన్నీ మిక్సీ చేసేద్దామండి. అదేవిధంగా ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. ఇదిగోండి ముక్కలు తీసుకుని ఇది కూడా మిక్సీ చేసేద్దాం. ఓకే, ఇవన్నీ ఏం చేయాలో తర్వాత మొత్తం ప్రాసెస్ చూపిస్తాం. ఎందుకంటే బౌల్ తీసుకున్నా, ఇదిగోండి స్వీట్ కార్న్ ఇట్లా చేసుకున్నాం కదా, మిక్సీలో చేసుకున్నాం కదండి, దీంట్లో వేసేద్దాం. చాలా హెల్దీ కదండి ఈ స్వీట్ కార్న్ అనేది. మొక్కజొన్న గింజలు చాలా ఆరోగ్యం, గ్లూకోజ్ పర్సెంట్ తక్కువ, ప్రోటీన్ ఎక్కువ అండి. ఓకే, అప్పుడప్పుడు ఇట్లా సరదా చేసుకుని తిందాం, పిల్లలకు కూడా చాలా మంచిది. అట్లాగే అండి కొంచెం అట్టు పెట్టాం కదా విడిగా, ఈ గింజలు దీంట్లో వేసేద్దాం. అట్లాగే కొబ్బరి తురుము తీసుకున్నాం కదండి, ఇది కూడా వేసేద్దాం. ఒక పెద్ద స్పూన్ అండి. ఈ బెల్లం వేద్దాం, బెల్లం పొడి. అట్లాగే వరిపిండి అండి, ఒక 2 స్పూన్లు వరిపిండి వేద్దాం. ఇది 2 యాలకులు పొడి చేసా, ఇవి కూడా వేసేద్దాం. ఓకే, ఇదంతా శుభ్రంగా కలిపేద్దామండి. కొంచెం సాల్ట్ అండి. ఇప్పుడు ఇదంతా కలిపేద్దామండి, శుభ్రంగా కలిపేసుకుందాం. ఇవి మధ్యలో గింజలు ఎందుకు వేసానంటే అండి, చక్కగా తింటుంటే గింజలు గింజలుగా తగులుతూ ఉంటాయి అన్నమాట మధ్యలో, బాగుంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకుందాం. కాస్త లూజ్ అనిపించింది అనుకోండి, కాస్త వరిపిండి ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తాను. బెల్లం వేసాం కాబట్టి లూజ్ వస్తుంది, అందుకని కాస్త వరిపిండి ఇంకొక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఎట్లా చేసుకోవాలో ప్రాసెస్, మిగతా ప్రాసెస్ చూపిస్తాను. కలిపేసాను, ఇంక ఈ విధంగా ఉంటుంది అన్నమాట అండి. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి చిల్లులు గిన్నె తీసుకున్న స్వీట్ కార్న్ తొక్కులండి, ఇవి తీసుకుని ఇట్లా పెట్టుకుందాం. అట్టాకున్నా వేసుకోవచ్చండి. ఇదిగోండి తీసుకున్నాం కదా, ఇదిగోండి కొంచెం ఇట్లా పెడదాం. ఇట్లా పెట్టి ఇది ఉంది కదండి, ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా పెడదాం. అన్నీ ఇలా సర్దుకుందాం. ఓకే, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అట్టాకైనా అట్టాకు కూడా పెట్టుకోవచ్చండి. ఓకే, అట్లా ఉండి అట్లా చేయొచ్చు. ఇట్లా మూత పెట్టేసామండి. ఒక 10 మినిట్స్ సరిపోయింది. ఒక 10 మినిట్స్ అవనిద్దాం. ఇదిగోండి ఒక 15-20 మినిట్స్ అయిపోయినాయి. ఇదిగోండి చక్కగా అయిపోయినట్టున్నాయి. స్టవ్ ఆపేద్దాం ఇంకా. ఇదిగోండి స్వీట్ కార్న్ ఆవిరి కుడుములు అంటారు. ఓకే అండి, ఆవిరితో మనం ఓన్లీ ఆవిరితో ఉడికించామాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. చాలా టేస్టీగా ఉంటే చాలా హెల్దీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకండి ఈ విధంగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి. అసలు మనం ఎట్లా పెట్టామో అలా వచ్చినాయి.